ఒక చిన్న నిర్ణయం ఒక మంచి జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసా? ఆ కథే ఇది. ఈరోజు కథ. ఒక చిన్న పట్టణంలో రామయ్య అనే సాధారణ మనిషి ఉండేవాడు. అతను పెద్దగా చదువుకోలేదు, డబ్బు కూడా ఎక్కువగా లేదు. కానీ అతని దగ్గర ఒక గొప్ప సంపద ఉండేది. అది అతని నిజాయితీ. రామయ్య రోజు ఉదయం తెల్లవారుజామునే లేచి చిన్న కూరగాయల బండితో పట్టణం వీధుల్లో తిరుగుతూ కూరగాయలు అమ్మేవాడు. అతని భార్య సీతమ్మ, తన ఇద్దరు పిల్లలు, ఇవే అతని ప్రపంచం. డబ్బు తక్కువే అయినా మనసు మాత్రం ప్రశాంతంగా ఉండేది. ఒకరోజు ఉదయం రామయ్య మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుగోలు చేశాడు. అతని జేబులో ఉన్న మొత్తం డబ్బు అతను లెక్క పెట్టుకున్నాడు. ఇవి అమ్మితే ఈరోజు ఇంటికి సరిపడా సంపాదన వస్తుంది అని తనలో తాను అనుకున్నాడు. అలా బండితో వెళ్తున్నప్పుడు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి ఒక ధనవంతుడు దిగాడు. రామయ్య, నాకు అన్ని కూరగాయలు కావాలి, నీ బండి మొత్తం తీసుకుంటాను అన్నాడు. రామయ్య ఆశ్చర్యపోయాడు. ఇంత పెద్ద ఆర్డర్ తన జీవితంలో ఎప్పుడూ రాలేదు. అతను కూరగాయలు తూకం వేసి ఇచ్చాడు. ఆ మనిషి తన జేబులో నుంచి డబ్బులు కట్ట తీసి రామయ్య చేతిలో పెట్టాడు. ఇవి తీసుకో, త్వరగా నాకు కావాలి అని చెప్పి కారు ఎక్కి వెళ్ళిపోయాడు. రామయ్య డబ్బు లెక్క పెట్టలేదు. ఆతృతగా బండితో ఇంటివైపు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక అతని మనసులో ఒక అనుమానం వచ్చింది. ఈ మనిషి నాకు అవసరమైన దానికన్నా ఎక్కువ డబ్బు ఇచ్చాడేమో అని. అతను ఆగి డబ్బు లెక్క పెట్టాడు. అతని గుండె ఆగిపోయినట్టయింది. ఆ మనిషి రామయ్యకి కావలసిన దానికంటే 2 రెట్లు ఎక్కువ డబ్బు ఇచ్చాడు. రామయ్య చేతులు కంపించాయి. ఇది నా జీవితం మార్చే డబ్బు, పిల్లల చదువుకు సరిపోతుంది, ఇంటి కిరాయికి సరిపోతుంది అని మనసులో ఆలోచనలు వచ్చాయి. కానీ మరోవైపు అతని అంతరాత్మ ఇలా చెప్పింది, ఇది నీది కాదు, ఇది తప్పు డబ్బు. రామయ్య కొంతసేపు రోడ్డుపై కూర్చున్నాడు. అతని మనసులో యుద్ధం మొదలైంది. ఎవరూ చూడలేదు, ఆ మనిషి తిరిగి వస్తాడా తెలియదు అని ఒక స్వరం చెప్పింది. మరో స్వరం ఇలా చెప్పింది, నువ్వు ఈ డబ్బు తీసుకుంటే నీ పిల్లలకు నిజాయితీ ఎలా నేర్పిస్తావు? రామయ్య కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అతను ఒక మాట అనుకున్నాడు, నాకు డబ్బు కన్నా మనసు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం. అతను వెంటనే ఆ మనిషి కారు వెళ్ళిన దారి వైపు పరిగెత్తాడు. కొంత దూరం వెళ్ళాక ఆ పెద్ద కారు ఒక హోటల్ ముందు ఆగి ఉంది. రామయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మనిషిని పిలిచాడు. Sir, sir. ఆ మనిషి తిరిగి చూశాడు, ఏమిటని.
రామయ్య చేతిలో ఉన్న డబ్బు చూపిస్తూ అన్నాడు, మీరు నాకు ఎక్కువ డబ్బులు ఇచ్చారు, ఇది మీది, తిరిగి తీసుకోండి అని అన్నాడు. ఆ మనిషి ఆశ్చర్యంతో రామయ్యను చూశాడు. నీకు తెలుసా, ఇలాంటి డబ్బు ఎవరు తిరిగి ఇవ్వరు అని అన్నాడు. రామయ్య తల వంచి అన్నాడు, ఇది నా డబ్బు కాదు సార్, తీసుకుంటే నా మనసు నన్ను క్షమించదు. ఆ మాట విన్న ఆ ధనవంతుడికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అతను రామయ్య చేతిని పట్టుకుని ఇలా అన్నాడు, నేను నిన్ను పరీక్షించా, ఈ పట్టణంలో నిజాయితీ ఇంకా ఉందా అని తెలుసుకోవాలనుకున్నా, అందుకే అతను నీకు ఎక్కువగా డబ్బులు ఇచ్చాను అని అతను తన జేబులో నుంచి మరొక కట్ట డబ్బు తీసి రామయ్య చేతిలో పెట్టాడు. ఇది నీకు బహుమతి, నీ నిజాయితీకి గౌరవం అని అనగా రామయ్య కన్నీళ్లతో అన్నాడు, నాకు బహుమతి అవసరం లేదు సార్, మీ మాటలే నాకు చాలు. కానీ ఆ మనిషి బలవంతంగా ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఆ ధనవంతుడు రామయ్య దగ్గరే కూరగాయలు కొనేవాడు. రామయ్య పేరు పట్టణమంతా పాకింది. అతను చాలా నిజాయితీ గల మనిషి అని ప్రజలు అనుకున్నారు, మాట్లాడుకున్నారు. అతని వ్యాపారం పెరిగింది, పిల్లలు చదువుకున్నారు, ఇంటి పరిస్థితి మెరుగైంది. కానీ రామయ్య మారలేదు. అతను ఇప్పటికీ అదే బండి, అదే చిరునవ్వు, అదే నిజాయితీ. ఒకరోజు అతని కొడుకు అడిగాడు, నాన్న, ఆ రోజు డబ్బు తీసుకుంటే మన జీవితం త్వరగా మారేది కదా. రామయ్య చిరునవ్వుతో అన్నాడు, డబ్బుతో ఇలా ఇల్లు మారుతుంది, కానీ నిజాయితీతో మనిషి మారుతాడు. పిల్లలు ఆ మాటను గుర్తుపెట్టుకున్నారు. ఈ కథ మనకు ఒకటి చెబుతుంది, ఏమిటంటే డబ్బు జీవితం నడిపిస్తుంది, కానీ నిజాయితీ జీవితం వెలిగిస్తుంది. తప్పు మార్గంలో వచ్చిన సంపద ఒకరోజు మన మనసును కాల్చేస్తుంది. సరైన మార్గంలో వచ్చిన చిన్న సంపాదన అయినా సరే మన జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. ఈ కథకి ముగింపు, నిజాయితీ ఒకసారి పోతే జీవితం దారి తప్పుతుంది. నిజాయితీ ఉంటే దేవుడే మన వెనక నడుస్తాడు. మన పిల్లలకు మన మాటల కంటే మన జీవితం నేర్పే పాఠమే గొప్పది. నిజాయితీనే నిజమైన సంపద. ఫ్రెండ్స్, ఇది ఈరోజు కథ. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథలతో రేపు కలుద్దాం.